నమస్తే, నేను జ్యోత్స్న. కేరళలో కొండచర్యలు విరిగిపడ్డాయి. వయనాడ్ జిల్లా ముప్పాడి వద్ద అర్ధరాత్రి సమయంలో ఓ కొండచర్య విరిగిపడింది. తర్వాత తెల్లవారుజామున 4 గంటలకు మరో కొండచర్య పడింది. కొండచర్యలు పడ్డంతో 18 మంది చనిపోయినట్లు తెలుస్తోంది. 400 మంది గాయపడ్డారు. వారికి మెప్పాడిలో గల ఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. కొండచర్యలు విరిగిపడ్డ వెంటనే ఘటనా స్థలికి పోలీసులు చేరుకున్నారు.
ഓ പൊട്ടിക്കണത്.
വയനാട് മുണ്ടക്കൈയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. ഇവിടുത്തെ അമ്പലം.
అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఎయిర్ ఫోర్స్ కు చెందిన 2 హెలికాప్టర్తో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వయనాడు మెప్పాడిలో భారీ వర్షం పడుతోంది. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతంలో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఘటనపై కేరళ సీఎం పినరయి విజయన్ స్పందించారు. ఘటన జరిగిన వెంటనే అన్ని ప్రభుత్వ విభాగాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయని, ఆ ప్రాంతానికి మంత్రులు వెళ్లి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారన్నారు. ఇప్పటికే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, సహాయం కోసం హెల్ప్ లైన్ నంబర్లు ఏర్పాటు చేశామన్నారు. సాయం కోసం కాల్ చేయాలి అని ముఖ్యమంత్రి పినరయి విజయన్ కోరారు.
ఓ പൊട്ടിക്കണത്.
ఘటనపై ప్రధాని మోడీ స్పందించారు. వయనాడ్లోని కొన్ని ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడ్డం బాధ కలిగించిందన్నారు. తీవ్రంగా గాయపడ్డ వారి కోసం ప్రార్థనలు చేస్తున్నామన్నారు. బాధితులకు సాయం చేయడానికి రెస్క్యూ ఆపరేషన్లు కొనసాగుతున్నాయన్నారు. రాష్ట్రానికి అన్ని విధాలుగా సాయం చేస్తామని కేరళ సీఎంకు హామీ ఇచ్చారు ప్రధాని.
വയനാട് മുണ്ടക്കൈയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. ഇവിടുത്തെ അമ്പലം, സ്കൂൾ കെട്ടിടം, വീടുകളെല്ലാം പോയി.
ഇത് നമ്മളെ വെള്ളരിമല വില്ലേജിന്റെ ഭാഗമാണ്. ഇവിടെ വെള്ളരിമല വില്ലേജ് ഭാഗത്ത്.
కేరళలో కొండచర్యలు విరిగిపడ్డాయి. వయనాడ్ జిల్లా మెప్పాడి వద్ద అర్ధరాత్రి సమయంలో ఓ కొండచర్య విరిగిపడింది. ఆ తర్వాత తెల్లవారుజామున 4 గంటలకు మరో కొండచర్య విరిగిపడింది. కొండచర్యలు పడ్డంతో 18 మంది చనిపోయినట్లు తెలుస్తోంది. 400 మందికి పైగా గాయపడ్డారు. వారికి మెప్పాడిలో గల ఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. కొండచర్యలు విరిగిపడ్డ వెంటనే ఘటనాస్థలికి పోలీసులు చేరుకున్నారు.
అటు అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఎయిర్ ఫోర్స్ కు చెందిన 2 హెలికాప్టర్స్ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వాయనాడ్ మెప్పాడిలో భారీ వర్షం పడుతోంది. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతంలో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఘటనపై కేరళ సీఎం పినరయి విజయన్ స్పందించారు. ఘటన జరిగిన వెంటనే అన్ని ప్రభుత్వ విభాగాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయని, ఆ ప్రాంతానికి మంత్రులు వెళ్లి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారన్నారు. ఇప్పటికే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, సహాయం కోసం హెల్ప్ లైన్ నెంబర్లను ఏర్పాటు చేశామన్నారు. సాయం కోసం కాల్ చేయాలని సూచించారు ముఖ్యమంత్రి పినరయి విజయన్. అదేవిధంగా ఈ ఘటనపై ప్రధాని మోడీ స్పందించారు. వాయనాడ్లోని కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డం బాధ కలిగించిందన్నారు. తీవ్రంగా గాయపడ్డ వారి కోసం ప్రార్థనలు చేస్తున్నామన్నారు. బాధితులకు సాయం చేయడానికి రెస్క్యూ ఆపరేషన్లు కొనసాగుతున్నాయని, రాష్ట్రానికి అన్ని విధాలుగా సాయం చేస్తామని కేరళ సీఎంకు హామీ ఇచ్చారు ప్రధాని.